Hello friends, welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే మనకి ఎంతో ఆడవాళ్ళకి ప్రత్యేకమైన మాసం. పూజలు, వ్రతాలు హడావిడిగా ఉంటుంది. మనం ప్రత్యేకమైన ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలి, అమ్మవారికి ఇష్టమైన శ్రావణమాసం స్పెషల్ ఒత్తులు, అష్టదళ పద్మ ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను పూజకి ఉపయోగించే ప్లేట్ అనమాట ఇది. దీంట్లోనే మనం తయారు చేసుకోవాలి. ఈ పమిడి పత్తిని మాత్రమే ఉపయోగించుకోవాలి. మనకి విలేజ్లో అయితే చెట్లు ఇలాగ మలుస్తూ ఉంటాయి, మనం గార్డెన్లో కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత అంటే షాపులో కొనేవి కాకుండా, అంటే సిటీస్లో ఉండే వాళ్ళకి అవైలబుల్గా ఉండవు. సో మా ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి నేను ఇలాగా సేకరించి పమిడి పత్తిని దాచుకుంటానన్నమాట. ఎవరికన్నా కూడా ఇవ్వచ్చు. దీపం దానం చేసినంత పుణ్యఫలం మనకి దక్కుతుంది. ఇందులో ఇందులో ఉండే పత్తి గింజలన్నిటినీ శుభ్రంగా తీసి మనం ఎండబెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఆ తర్వాత పత్తి గింజలన్నీ తీసివేసి దీనికి నలకలు చిన్న చిన్న దుమ్ము అవంతా ఉంటాయి, అది కూడా నలకలు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే దీపం లక్ష్మీ స్వరూపం అన్నమాట. దీపంలో అమ్మవారి స్వరూపం ఉంటుంది కాబట్టి మనకి కంట్లో నలక పడితే మనం ఎంత విలవిలలాడిపోతామో, ఆ అమ్మవారు కూడా ఆ దీపంలో నలక ఉందనుకోండి, అమ్మవారి కంట్లో పడినట్టే మనం భావించాలి. కాబట్టి ఎంతో శుచిగా శుభ్రంగా నలకలు లేకుండా ఈ పత్తిని మనం శుభ్రం చేసుకోవాలన్నమాట. శుభ్రం చేసుకున్న తర్వాత ఇది విభూది ఉంటుంది కదా, విభూదిని తీసుకొని అందులో చల్లుకుంటూ మనం తడి విభూదిని త చేసుకుంటూ ఒత్తులు చేసుకోవచ్చు. చాలా విధాలుగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను ఇలాగ చేత్తో చేస్తున్నాను, ఇది ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇది అష్టదళ పద్మం అనమాట. అష్టదళ పద్మం దీపారాధన ఒత్తి అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. ప్రత్యేకించి ఈ శ్రావణ మాసంలో ఈ ఒత్తిని వెలిగించడం కూడా ఎంతో శ్రేయస్కరం అన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇలాంటి ఒత్తులు తయారు చేసుకోండి మీకు అనుకూలమైతే. లేదంటే మనకి బయట షాపుల్లో కూడా మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఇంకా మనకి ఇంట్లో సదుపాయం లేని వాళ్ళు ఏం చేస్తారు, కొనుక్కోవాల్సిందే తప్పదు కాబట్టి కొనుక్కోండి. చూడండి, నేను తయారు చేశాను కదా, ఇలాగ ఈజీగా చేసుకోవచ్చు, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈజీగా. మనకి పత్తి కనుక ఉందంటే నేనైతే ఇలాగే చేస్తాను. ఎవరికన్నా పత్తి లేదన్న వాళ్ళకి కూడా ఇస్తామన్నమాట. దీపం దానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. ఆ తర్వాత ఇంకొక ఈజీ ప్రాసెస్ కూడా చూపిస్తాను. చాలా పద్ధతుల్లో చేసుకోవచ్చు దీపారాధన ఒత్తులు.
ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మనం ఇది ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఆ ఇయర్ బడ్స్కి కాటన్ ఉండి ఉంటుంది కదా రెండు వైపులా, ఆ కాటన్ని తీసేసి దాంట్లో కూడా మధ్యలో ఇలాగ పెట్టి మనం ప్రెస్ చేసామంటే అదిగో చూడండి ఈజీగా వచ్చేసింది. ఇక పైన కొంచెం కాటన్ని అటు ఇటు తొలగించుకొని ఆ పైపుని బయటకి తీసేసామంటే ఈజీగా వచ్చేసిద్ది. ఇలా కూడా చేసుకోవచ్చు. ఒక్క అరగంటలోనే మనం కొన్ని వందల వత్తుల్ని తయారు చేసుకోవచ్చు ఇలాగా. ఇది ఒక ఈజీ పద్ధతి, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. చూడండి తయారైపోయినాయి కదా ఇట్లాగనమాట. నేను ఇక ఒక అరగంటలోనే ఇవన్నీ చాలా చేశాను. ఇంకా చాలా ఒత్తులు కూడా తయారు చేశాను అనమాట. అవన్నీ వీడియోలో చూపించలేదు కానీ ఇంకా చేశాను. తర్వాత పువ్వొత్తులు చేసుకోవాలి. ఈ పువ్వొత్తులు కూడా మనం పిండి ప్రమిదలు అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు లేదా మంగళగౌరి వ్రతం రోజు పువ్వొత్తులు తామర ఒత్తుల్లో దీపాలు పెట్టాలి కాబట్టి, అంటే పిండి ప్రమిదల్లో అవి కూడా తయారు చేసుకోవచ్చు ఈజీగా. చూడండి, చూసారా? ఇలాంటి ఇంకా శ్రావణ మాసం స్పెషల్ వీడియోస్ మన ఛానల్లో ఎన్నో వస్తాయి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్, ఉంటాను.